ఈరోజు మా బాబు వేస్తున్నాడు ఆమ్లెట్.
అబ్బా.
ఏది చూపిస్తాడు పెంక.
మంచి బొగ్గ అయిందేమో మమ్మీ. జస్ట్ చూడండి.
నువ్వు మరి ఎంతసేపటికి వచ్చే వరకు?
సోకులు కాడు, చూస్తే ఎట్లుంటాడు కానీ. అది కాదు, నిన్న మమ్మీ వీడియోలో ఎవరో కామెంట్ పెట్టిరు.
కానీ
మేము పెట్టినా అది జరగా నీ ఫోర్కే నాకు ఇట్లుంది. ఆమె ఏంది ఇట్లుంది?
సూపర్ టేస్ట్ ఉందిరా.
ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చిన అల్లం ఎల్లిగడ్డమ్మా. అల్లం ఎల్లిగడ్డ కంపల్సరీ ఉండాలి, మంచిగా అరుగుతుందని తెచ్చిండు.
అందుకే ఆ టేస్ట్ తెలుస్తుంది మమ్మీ. మళ్ళీ ఏమన్నా వేసినావురా?
ఈరోజు మా ఛాలెంజ్ ఇది, ఎగ్ ఛాలెంజ్, ఆమ్లెట్ ఛాలెంజ్.
ఇంక మీదట మేమేం చేద్దాం అనుకుంటున్నాం అంటే వాడి ఛాలెంజ్ అంతా వాడుతూనే వండిపిద్దాం అనుకుంటున్నాం.
నా ఛాలెంజ్ నాతోనే చేయర్రు అంటారు, చేసేదానికి ప్రయత్నిస్తాను.
ఆ పెంట చూసినావా మమ్మీ ఎట్లా పెంట పట్టించిండు కిచెన్ని?
ఇగో
మరి నీట్గా ఆడ తీసి ఒలిసి పెడతారా?
అట్నే పెట్టాలి. ఉండని చెప్పు. అసలు నీకు వంటలు వచ్చారా? వంట చేయడం అంటే
రాదా ఆమె చేస్తే తింటావు పనిలాగా.
అది చెయ్యి చెయ్యి, అది చెయ్యి నన్ను అప్పటి వరకు. ఏమేమి వేస్తావో
నీసు వాసన చేసినట్టు గుడ్డు కూర చేస్తావు.
అదే కాదు, మమ్మీ ఏమో ఇట్లా వలగొడుతుంది అక్క.
కాదు. మమ్మీ స్టైల్ రాది,
నువ్వు ఎట్లా వలగొడతావు?
ఎవరు పలగొట్టరు నా లెక్క.
నేను ఎట్లా వలగొడుతుంది తెలుసా మమ్మీ? ఇట్లా
ఇది వీడి స్టైల్. అవును, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాడి స్టైల్ మావాడిది. ఇట్లా కొట్టి ఇట్లా వేస్తుంటాడు, Restaurant style.
ఇట్లా అన్నీ ఇందులో పడతాయి పెచ్చాలు. కాకపోతే ఇందులో పెచ్చాలు గిచ్చాలు పడితే ఏరుకోవాలి తర్వాత.
ఎందుకు మరి అట్లా?
అంటే నూడిల్స్ షాప్లో చూసినప్పుడు బాగా అనిపిస్తుంది.
అది కాదు, ఎన్ని తెచ్చినావురా?
20 తెచ్చినాము.
అది కాదు, అందరు దాంట్లో కరెక్ట్ వేస్తున్నారా? ఆల్రెడీ మా అమ్మ ఒకటి ఎక్కువ వేసేసింది ఏదో గుడ్డులో.
6 ఎగ్స్ మా పొట్టు లెక్క పెట్టుకో, అందులో 6 ఇందులో 6.
తినేస్తున్నావు ఏందక్క నువ్వు?
ఇది సూపర్
ఛాలెంజ్లో తినవు కానీ.
సూపర్ టేస్ట్. వేడిగా తింటారు ఎవరన్నా.
ఏసుడు ఏసుడే పెట్టిడే అంటమా.
అసలు చూడు కరిగిపోతుంది.
4,
అరే ఇందులో ఆరున్నాయిరా. ఇది ఇప్పుడు 6 దోశలా?
5.
మరి ఇంత బక్కగుంది.
బక్క ఏడుంది చేసినప్పుడు చూడాలి అది. నీ ముఖం అంత లావైంది, ఇప్పుడే సన్నగైంది.
అరే స్టవ్ ఆపినవేంద్రా? స్టవ్ వెలిగేయకుండా ఆమ్లెట్ వేస్తావు నువ్వు.
నేను ఆపినా అక్క, వేడైందని చెప్పి మీరు ఆపుకొని.
చూడు ఇట్లున్నావు, నీది ఇంక వంట అంట.
చాలా అమ్మ అల్మల్గడ్డ
నువ్వు హైట్ ఉన్నావు, నా వీడియో కనిపిస్తానే లేదు, సరిపోతలేదు.
చూడు మమ్మీ, అల్మల్గడ్డ.
అల్లం ఎల్లిగడ్డ.
నేను అల్మల్గడ్డ అయ్యాను కాబట్టి మా మమ్మీ అడుగుతాను అల్మల్గడ్డ.
అది కాదు, ఎవరో ఒక చెల్లెమ్మ ఎంత మంచిగా చెప్తుందిరా.
ఉప్పు వేసినావా?
ఉప్పేయాలి మమ్మీ.
అరే ఒక చెల్లెమ్మ నీ గురించి ఎంత మంచిగా చెప్తుంది తెలుసారా?
ఏమని ఉప్పేదో మమ్మీ.
ఎంత మంచోడు మా అన్న, ఎంత మంచిగా పెంచిండు అని. ఇంగో
రాముడికి రాముడికే పుట్టిండు, అదే కామెంట్ అమ్మా.
ఎంత మంచి పెంచిండా? ఎవరిని పెంచినా?
మా
నేనే పెంచిన అంట నిన్ను
ఆహా
కాదు, రాముడికి రాముడే పుట్టిండు అనా పల్లవి?
మంచిగా. అక్క అదే మమ్మీ, అవును అమ్మ అదే కామెంట్.
అదే కామెంటా?
అక్క అసలు అన్నని ఎంత మంచిగా పెంచింది,
ఎంత మంచిగా పెంచినావు మీ తమ్ముడిని.
అక్క,
ఆడవాళ్ళ పట్ల ఎంత మంచిగా నేర్పించింది అక్క.
అవును,
అంతగానే ఏం చేసినారు ఆడవాళ్ళ పట్ల?
నేను చేసింది.
నాకు అదే అర్థం కాలే.
నాన్న చూడంగానే అర్థమవుతుంది నాన్న, ఇటు చిచ్చరు కూడా కాదా అని. నా కొడుకు జమ్ము, నా బిడ్డ డబుల్ జమ్ము.
ఇది బిస్కెట్ రే.
జమ్ము జెమ్సేనా నాన్న? నిజంగా నా పిల్లలు జెమ్స్.
అక్క అయితే రాయి రాయి. ఇది నెక్స్ట్.
ఒరే ఎలాగే చేస్తుంది రా అక్క.
అక్క ఛాలెంజ్ ఏంది మీ పరిస్థితి? ఇప్పుడే తినేస్తాను.
పప్పి ఇంక రెండు గుడ్లు ఎక్స్ట్రా ఆమ్లెట్ వేయరా ఇంకా.
అరే వేడిగా బాగుందిరా.
దీంట్లోనే వేసేసి ఇంక ఇది సగం సగం వేసేస్తాను.
ఏ,
ఇంకా ఇదిలేనా, ఇవి రెండు ఉండని అట్లా.
మరి ముగ్గురికి కావాలి మమ్మీ.
అదొకటి 6 ఎగ్స్.
ముగ్గురికి ఎందుకు? నేను ఈడ తినేస్తా, మీరు తినర్రి నువ్వు మమ్మీ.
నువ్వు చేయవా?
చేస్తా. ముఖం ఎట్లా పెట్టిండు అది క్యాప్చర్ చేయవు ఎందుకు మమ్మీ?
నేను ఎందుకు పెట్టేసినా మరి?
ఎట్లా పెట్టాలి అది? ఒక గుడ్డ అంత తిన్నాడేమోలే మహా అంటే.
లే, నేనే తీయాలి ఇది.
నువ్వు తీస్తావా? ఇరగొట్టేస్తావు.
ఇటు పట్టుకోమ్మా జర్సేపు.
ఇదేందిరా ఏమో పేర్చుకుండేది మమ్మీ? వేసుకోవదామని మమ్మీ.
ఇట్లా ఎగిరేనా అక్క? నూడిల్స్ షాప్ ఎగిరేసినట్టు.
నువ్వు ఎవరేసి ఎక్స్పెరిమెంట్లు చేయకు, నీకు తిప్పనీకు రాదు నాకు తెలుసాను,
పెంట పెంట చేయాలి ఇప్పుడు కిచెన్.
నేను తిప్పుతా మమ్మీ, నాకు రాదా మమ్మీ వంటలన్నీ చేసేది నేనే ఇంట్లో.
అందుకే నేను వచ్చిన. ఖరాబ్ చేయకు. అబ్బో అదిగో అదే
ఆగు మమ్మీ,
ఛీ.
ఇరిగిపోయిందిరా అది. తిననీకి కూడా ఇట్లా ఉండాలి కదా. ఇంట్లో వంటలన్నీ చేసేది ఈ మొనగాడేనంట. ఏమేమి వంటలు చేసినావు మొనగాడ ఇంట్లో ఉండే వంటలన్నీ?
సగం ఇట్లా కట్ చేసి ఇట్లా వేయాలా మమ్మీ? అప్పుడప్పుడు చికెన్ వండుతాం మమ్మీ నీకోసం.
ఇగో
అది కాక ఇల్లు ఉడిచేది నువ్వే, గిన్నెలు తోమేది నువ్వే, ఇల్లు చదిరేది నువ్వే, ఇంట్లో పనంతా నువ్వే కదరా చేసేది.
నిజాలన్నీ చెప్తున్నావు కాక.
చూసినావా మమ్మీ?
అదే కదమ్మా.
ఇంత హైట్ ఉన్నవేందిరా?
అయితే నా కొడుక్కి చికెన్ చెయ్యొస్తుంది.
ఏం కాదులే మమ్మీ.
అది కాదు మమ్మీ, ఇటు తలకాయ కవర్ చేద్దామంటే ఇటు తలకాయకి మించి ఇదైతే కనిపించని కూడా కనిపిస్తలే.
మరి అదే నేను వాడు తలకాయ కనిపిస్తలేదు.
ఆహా, ఒక్కొక్కటి ఏమొద్దు మమ్మీ, అన్నీ వేసేసి సగం సగం చేసేసి పెట్టుకొని తిందాం.
అయినా ఇంత హైట్ ఉన్నవేంది? ఏ
ఇప్పుడు అక్క చేయదా మమ్మీ ఛాలెంజ్?
అక్కయ్య చేస్తుంది, ఎందుకు చేయదు?
అక్క చేయకపోతే నీకు ఏడుపు వస్తుందిగా.
నువ్వు ఇంత కష్టపడి చేస్తున్నావు, నీకోసం అక్క చేయదారా?
అక్క చేయకపోతే ఇంకా కథమే మమ్మీ.
కత్తమే మమ్మీ, రేపటి నుంచి ఇంటి గడప కూడా
మా కరెంట్ వచ్చింది మా దానికి.
కరెంట్ షాక్
దొక్క.
పల్లవి కరెంట్ వచ్చింది
కొట్టింది ఇందాక.
అవునా అమ్మే?
మిక్సీకి, చూసుకో.
షార్ట్ వస్తుందారా?
పెట్టకు.
ఆ?
మమ్మీ నన్ను పట్టుకొని చూడన్నది.
అవును
ఆ?
కరెంట్ షాక్ వస్తుందా లేదా పట్టుకొని చూడన్నది.
అది కాదమ్మా, ఇగో ఇది నేను పట్టుకొని అంటే మమ్మీ నేను పట్టుకుంటా వెయ్యి అన్నాడు.
ఆ.
నేను దీనిపైన ఇది పెట్టినా కదా, నేను వీడిని నమ్మకం లేక
కింద ఎత్తేసిండా అమ్మాడు?
కింద ఎత్తేయకపోతే పట్టుకుంటారా కరెంట్ షాక్ వస్తే?
చెప్పేది నువ్వు.
ఎత్తేసినావా? ఇరిగిపోయిందిరా
ఆగు
ఏం
అది.
ఆగు ఆగు, ఇది ఒరే
ఎత్తేలే. ఇగో మమ్మీ పైన పట్టుకుంది, నేను ఇక్కడ కింద పట్టుకున్నా.
ఆ. కింద పట్టుకుంటారా దాన్ని ఎవరన్నా? కింద
ఇగమ్మా ఇది నేను పట్టుకున్నా.
కింద
ఆగు ఆగు
పట్టుకుంటే షార్టే వస్తుంది.
కాదు మే, ఈడ.
ఆగు.
అదే ఆడ పట్టుకోవద్దు.
అయితే ఇట్లా పట్టుకో, ఏం చేసిన మమ్మీ నువ్వు వేయి అన్నాడు. వస్తుంది అని చూస్తాను, ఇట్లా పట్టుకుండు. నాకు వీడి మీద నమ్మకం లేక నేను ఇక్కడ పట్టుకొని వేసిన.
నమ్మకం లేక అంటే ఇప్పుడు కరెంట్ షాక్ కొడితే ఎవరైనా పట్టుకోగలుగుతారా?
వేస్తే కరెంట్ వచ్చి వదిలేసిండు. కానీ నేను ఇట్లే పట్టుకొని స్విచ్ బంద్ చేసిన.
ఆ.
చెయ్యి మమ్మీకి ఏం రాలే అక్క కరెంట్.
అది పైకి రాలే,
పైన పట్టుకుంటే రాదు.
మొత్తం నా చెయ్యి కొట్టినాక ఇంకా మమ్మీకి ఎట్లా వస్తుంది?
ఆ, కింద ఎత్తేసేటోడివే నువ్వు.
పైకి రాలే, పైకి రాలే.
చెయ్యి అంతా ఇట్లా అదిరింది ఈ నుంచి ఇట్లా, ఇంకా అందుకే ఇట్లా వదిలేసిన.
ఆ, అది పోని మిక్సీ.
ముక్కలు అయిపోయింది
ఇక ఫస్ట్ నువ్వు చేసినప్పుడు ఇట్లా అయింది కదా నాన్న,
నువ్వు మస్తు అందగా
నా మొక్కమే చూపిస్తున్నా అక్క మొఖం చూపి.
ఎత్తినప్పుడు.
నీ ఫేస్ పెట్టుకుంటేనే మాకు వ్యూస్ మస్తు వస్తాయిరా.
ఇక నా బిడ్డ చూడండి ఎలక తిన్నట్టు తినేసింది కొరుక్కొని, సిక్కులు సిక్కులు.
మా అక్క ఛాలెంజ్లో తినదు కానీ మిగతా టైంలో అన్నిట్లో తింటుంది.
మిగతా టైంలో నేను స్లోగా తినమంటే తింటా, నువ్వు గబా గబా తినమంటే ఎవరు తింటారు?
నాన్న దీని మీద మాత్రం నువ్వేమీ చేయకుమా.
ఊపిరాడకుండా. నీ రోడ్ అంటే లప్పడు ఉంటుంది, నా నోరు అంత లప్పడు ఉండదు.
అక్క ఇన్ని గుడ్లు తింటే వేడి కాదానే
మస్తు వేడవుతుంది రేపు మొహం అంతా గజ్జే నీకు.
నీకు?
సీరియస్ నాకు కాదు, నేను మస్తుగా తింటూనే ఉంటాగా.
తర్వాత ఇది తినేసిన తర్వాత పెరుగు తాగితే
అది ఇంకా గజ్జలేస్తుంది.
ఆగనా,
ఓవర్ హీట్ ఓవర్ కూల్, అదే సడన్గా హీట్ చేసి సడన్గా కూల్ చేస్తే అసలు అది ఆమ్లెట్ అంటారా?
అవునా సల్వాగా పెరుగు. నేను చేసిన ఆమ్లెట్
వాడు చేసిన ఆమ్లెట్ అంటది.
ఎంత మంచిగా ఉంది చూసిరా.
దాన్ని ఆమ్లెట్ అని మానవ మాత్రలు ఎవరు అన్నారు,
మా అక్క తట్టుకోలేక తినేసింది.
మానవ మూర్తులు ఎవరు.
అంత మంచి వాసన వస్తుంది నేను చేసిన ఆమ్లెట్.
నువ్వు చేసింది కాదు, మమ్మీ చేసింది. బాగుంది.
అరే అయితే నిన్న మంచి కామెంట్ పెట్టారు ఎవరో, బెస్ట్ కామెంట్, చాలా బాగుండే.
చూస్.
నా గురించా?
నీ గురించి కాదు, అక్క పెంపకం గురించి.
అక్కనే పెంచింది.
అరే నేనే కదరమ్మా నిన్ను చిన్నప్పటి నుంచి పెంచింది, నీకు స్నానం చేపించింది.
అవును గుడ్. కడిగింది,
కాదు,
అంటలేవెందుకురా? నిజంగానే కడగలే,
కడిగింది నిజంగానే.
నిజంగానే కూడా కడిగినా.
అవును,
వాడు అట్లా చేస్తాడు కానీ పాపం మా తమ్ముడిని ఎట్లా ఆ
ఎవరైనా అక్కలకి తమ్ముళ్ళు అడుగుతారమ్మా.
నేను చిన్నోనే కదా.
కాలంలో, మీ కాలంలో ఎవరు కడుగుతారు తమ్ముళ్ళకి?
అవును,
ఈ కాలంలో కూడా అడుగుతారు, ఎందుకు అడగరు? ఏ కాలంలో అయినా అడుగుతారు. కాకపోతే ఈ జనరేషన్ మారిపోయింది.
ఏజ్ గ్యాప్ వస్తే కడుగుతారు.
అక్క అంటే అమ్మ, అక్క అంటే అమ్మ తర్వాత అమ్మ.
అవును మమ్మీ, ఇద్దరి మధ్యలో 5 to 10 years ఉంటే కడుగుతారు.
అవును.
నేనే చిన్నదాన్ని, మా ఇద్దరికి 2 years అంతే ఏజ్ గ్యాప్.
మూత పెట్టినానా?
2 years కాబట్టి
నువ్వు దాన్ని కూడా చెడగొట్టేటట్టున్నావుగా. అయితే నీకోసం కాదు పప్పి, మంచి కామెంట్ పెట్టారు, అక్క పెంపకం కోసం
మంచిగా ఏం కామెంట్ అన్నా?
ఎంత మంచిగా పెంచినా అంట తెలుసా నిన్ను.
పెట్టారు.
మా అక్క పెంచిందా?
అసలు పవన్ స్వీట్ అక్క, నువ్వెంత అంజితక్క, ఎంత మంచి పెంచినావు అక్క.
అసలు అక్క ఎంత మంచిగా పెంచింది, ఆడపిల్లల పట్ల ఎట్లుండాలో ఎంత మంచిగా నేర్పించింది
అంటే ఇంకా పాపం వాళ్ళు మనల్ని అంతగానో సపోర్ట్ చేస్తారు మమ్మల్ని, అంత పాజిటివ్గా చూసినారు
కానీ
నిజంగా
కాబట్టి.
నిజంగా thank you మా, thanks మా తల్లి, మా ఎవరో నువ్వు కూడా నా బిడ్డనే.
చెల్లెమ్మ.
అయితే నిజంగా ఇంట్లో అక్క అమ్మ చెప్పినట్టు ఎవరైతే పెరుగుతారో, అక్కకి అమ్మకి ఇంట్లో ఉండే ఆడపిల్లలకి ఎవరైతే వాల్యూస్ ఇస్తూ ఉంటారో వాళ్ళు బయట ఆడపిల్లల జోలికి కూడా పోరు.
అయితే ఈ వీడియో నేను ఆల్రెడీ దీని గురించి చెప్దాం అనుకున్నా, ఈ వీడియో సందర్భంగా చెప్తా.
కొంచెం వెనక్కి నానా అక్కకి పో, నువ్వు కనిపిస్తా కూడా లేవు.
చెప్తా. అయితే ఏంటంటే అందరూ ఆడపిల్ల ఇట్లుండాలి, ఇట్లా బట్టలు వేసుకోవాలి, ఇట్లా నవ్వాలి, ఇట్లా మాట్లాడాలి, ఇట్లా తిరగాలి, ఇట్లా ఉండాలని చెప్తారు కదా. దాంతో పాటు ఇంట్లో ఉండే మగపిల్లలకి కూడా నేర్పండి. అంటే బయట ఉన్న ఆడపిల్లలతో ఎట్లుండాలి, ఎట్లా ప్రవర్తించాలి, ఎట్లా మాట్లాడాలి అని.
నాకు నేర్పిరా?
నేర్పని కూడా అవసరం లేమ్మా. మన బ్లడ్లో మనం ఉండే విధానము, మనం చెప్పే తీరు ఏదైనా ఇట్లా అది ఉండాలి అంతే. మన పద్ధతి ప్రకారం.
బయట వాళ్ళ గురించి
అవును, నేర్పాలి. ఇప్పుడు ఏడన్నా ఇట్లా స్లీవ్లెస్ అవి వేసుకున్నప్పుడు వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు కదా
బయట వాళ్ళు అంటే ఇప్పుడు బయట అన్ని
లాస్ట్కి ఒకటే
ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇట్లా ఇట్లా. అలాంటప్పుడు వద్దు అనేది ఇట్లా చెప్తున్నా. ఏదైనా ఏదే నువ్వే కదరా ఆడున్నావు, ఏదైనా ఉండి అబ్జర్వ్ చేసేటప్పుడు అమ్మకి అక్కకి చెల్లెకి తెలవకుండా ఏది మగపిల్లలు ఉండలేరు.
చూస్తలేరుగా, మేము ఆడిపోయింది నేను చూస్తలేరు.
అలాంటప్పుడే చెప్తుంటే ఏమి ఇట్లా ఉండదు. కొన్ని కొన్ని సంఘటనలు ఎంత ఘోరంగా అవుతున్నాయి. అట్లనే తిప్పాలి నానా, అట్లా అది మంచిగా వస్తుంది.
చిరిగిపోతుంది ఎందుకమ్మా?
అబ్బే
అంతే అక్క కాడికి పోయి ఉంటుంది అది షార్ట్. మూత పెట్టేసి అయిపోయింది ఇక.
అయితే ఆమ్లెట్లు బాగున్నాయా?
అది కాలేరా, అది అది
చండాలంగా ఉన్నాయి.
కాలిపోయింది,
చూపిస్తూ చెప్పు నీ ఛాలెంజ్లో చూడమని చెప్పి.
ఇదో పక్క కాలుతా ఉంటారు. నేను చేసిన ఆమ్లెట్ ఈరోజు నా ఛాలెంజ్ కోసం నేనే చేసుకున్నా. మా
ఇంకా
అది అసలు
ఇంట్లో నీ ఛాలెంజ్కి మేమెందుకు ఛాలెంజ్?
మీదట అన్ని వీడి ఛానల్లో ఛాలెంజ్ కోసం వీడివే అన్ని.
అన్నీ నేనే చేస్తా. ఛాలెంజ్లు మరి చేస్తారో చేయరో మా మమ్మీ మా అక్క. నేను వర్కౌట్ అయిపోయింది. పైన మా మమ్మీ చేసింది, కిందది నేను చేసిన.
అయితే ఇంక మీదట చికెన్లు కానీ మటన్లు కానీ ఏవైనా సరే మా వాడితో చేయించే ఛాలెంజ్ చేస్తాం మేము.
కిందది నేను చేసిన కాబట్టి మంచిగా వచ్చింది, పైనది మా మమ్మీ చేసింది. తీయడంలో చక్కగా తీయలే మా మమ్మీ, అందుకే పోయింది.
థర్డ్ కూడా నీదే కదరా, తింగరాడా.
మమ్మీది ఎందుకంటున్నావురా, నేను కదరా చేసింది.
కిందది బాగా వచ్చినా కూడా మా అక్క వచ్చి దీన్ని కొరికి కొరికి కుక్కలు
అది కాదు,
ఆహా, అది కాదు, సెకండ్ కూడా ఇట్లా.
తిన్నట్టు తిని గలీజ్ చేసేసింది.
పైనది నేను కదరా చేసింది, మమ్మీ పేరు చెప్తున్నావు.
వీడు
క్రెడిట్ మమ్మీకి నీకు ఇచ్చుకోమంటే నెంబర్ 1.
అయితే మర్చిపోకుండా వెళ్ళి ఈ ఆమ్లెట్ ఛాలెంజ్ ఎట్లా చేస్తానో చూడండి.
ఎక్కడికి వెళ్ళాలి?
మర్చిపోకుండా వెళ్ళండి, బయట లాన్ లేకి వెళ్ళండి, లాన్ లేకి వెళ్ళి ఇగో.
నా ఛాలెంజ్కి వెళ్ళి చూసినారా,
అదైతే నీకే, ఇది నీకు, నేను చేసింది మమ్మీకి.
మాడిపోయింది నాకంట, మంచిగా ఉండేది మా అక్క మా అమ్మ తీసుకుంటారంట. సరే చూడండి వీడియో.
అయితే కామెంట్ చేయండి. ఇంకా మీదట మావాడితోనే వంటలు చెప్పినా కామెంట్ చేయండి. వీడి ఫుడ్ ఛాలెంజ్లన్నీ వీటితోనే పిండి పిండి చేస్తాము. ఒకవేళ లేదు పవన్లే పవన్ వద్దు అంటే ఏమో నేను చేస్తాను, ఓకేనా?
అది చేపేమని అడుగుతాను, నాతో చేపిస్తాను ఇంత.
ఇంతకు మిస్ అవ్వకండి, ఫుడ్ ఛాలెంజ్ మిస్ అవ్వకండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇంక వెళ్ళిపోతున్నాం, వేడి వేడిగా తినేస్తాం.